Hi friends, welcome to Orey Macha YouTube channel. New year కానుకగా మన యంగ్ టైగర్ ఎన్టీఆర్కి సంబంధించి ఒక పోస్టర్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఆ పోస్టర్ ఏందో తెలుసు. ఆ పోస్టర్ గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన jr ntr గారు కొరటాల శివ దర్శకత్వంలోను తెరకెక్కుతున్న devara సినిమాలో నటిస్తున్నాడు. ప్రజెంట్ devara సినిమాకి సంబంధించి షూటింగ్ మాత్రం జరుపుకుంటుంది. అయితే jr ntr ప్రపంచవ్యాప్తంగా త్రిబుల్ ఆర్ సినిమాతోని సూపర్ హిట్ సాధించిన విషయం తెలిసిందే. ఆ సినిమాతోని ప్రపంచవ్యాప్తంగా క్రేజీని సంపాదించుకున్న విషయం తెలిసిందే. అయితే jr ntr గారు త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత బిగ్ ప్రాజెక్ట్ ఏదంటే devara సినిమా. devara సినిమా వచ్చేసి 2 పార్ట్లుగా రాబోతున్నట్లుగా ఇంతకుముందుకే కొరటాల శివ గారు చెప్పడం జరిగింది. అయితే పార్ట్ 1 సంబంధించి ఇప్పటికే కొన్ని పోస్టర్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది. పోస్టర్లు మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. త్వరలో న్యూ ఇయర్ కానుకగా గ్లిమ్స్ వీడియోనన్న టీజర్ అప్డేట్ వస్తుందని తెగ వైరల్ అవుతుంది. అయితే ఇవాళ రేపో టీజర్కి సంబంధించి ఒక డేట్ కూడా అనౌన్స్ చేస్తారా లేదా గ్లిమ్స్ వీడియోకి సంబంధించి ఒక డేట్ అనౌన్స్ చేస్తారా అనేది అప్డేట్ అయితే గట్టిగా అంటే గట్టిగానే వినిపిస్తుంది. అయితే ఇది ఇలా ఉండగానే మన న్యూ ఇయర్ కానుకగా మన jr ntr సంబంధించి ఒక పోస్టరు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అంటే ట్రెండింగ్ సృష్టిస్తుంది. ఒక సూట్ వేసుకున్న పోస్టర్ను సోషల్ మీడియాలో తెగ ట్రెండింగ్ అవుతుంది. ఆ పోస్టర్లో వచ్చేసరికి హ్యాపీ న్యూ ఇయర్ అని పోస్టర్లో ఉండడం జరిగింది. మొత్తం మీదుగా అయితే పోస్టర్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఈ పోస్టర్లో మరి jr ntr గారు అయితే కొత్త లుక్లో కనిపించబోతున్నాడు. అయితే కొత్త లుక్ చూస్తుంటే ఫర్దర్ సినిమాకి సంబంధించి లుక్ అనేది ఒక డౌట్ అయితే గట్టిగానే వినిపిస్తుంది. మరి చూడాలి లుక్ అయితే. మనం ఈ లుక్ అయితే మన త్రిబుల్ ఆర్ సినిమాలో నాటు నాటు సాంగ్ వేసినప్పుడు సూటు దానికి సంబంధించిన లెక్కనే ఇది ఉంది. అయితే ఈ సినిమాకి సంబంధించిందా లేదా అనేది ఇంకైతే క్లారిటీ అయితే లేదు. కానీ మొత్తం మీదిగా అయితే న్యూ ఇయర్ కానుకగా ఎన్టీఆర్ ఫ్యాన్స్కి మాత్రం అయితే పోస్టర్ మాత్రం అయితే తెగ వైరల్ అవుతుంది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఫుల్ అండ్ ఫుల్ ఖుషి అయిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా న్యూ ఇయర్ కానుకగానే devara సినిమా నుంచి ఒక అప్డేట్ వస్తున్నట్లుగా అయితే వినిపిస్తుంది. ఆ అప్డేట్ ఏదో రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అయితే devara సినిమా నుంచి గ్లిమ్స్ వీడియో అప్డేటా లేదా టీజర్ అప్డేట్ అనేది రాగానే ఏదో అప్డేట్ రాగానే మీకు మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.